మహిళల ఆరోగ్యమే కుటుంబ ఆరోగ్యానికి మూలాధారమనే నినాదంతో ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా స్వస్థ నారీ- సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం చేపట్టినట్లు కలువాయి వైద్యాధికారి డాక్టర్ విజయలక్ష్మి, రమ్య, ఎంపీడీవో శైలజ తెలిపారు. శనివారం నెల్లూరు జిల్లా కలువాయిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు వైద్య శాఖ మరియు అంగన్వాడీ సంయుక్తంగా నిర్వహించిన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైద్య శాఖ తరపున చెవి, ముక్కు, కళ్ళు, మహిళలకు రొమ్ము క్యాన్సర్ వంటి వాటిని పరీక్షించి అవసరమైన వాటికి మందులు అందజేశారు. ఇంకా ఉన్నత వైద్య కోసం వారికి జిల్లా వైద్యశాలకు రికమెండ్ చేస్తామని చెప్పారు. ఈ సందర్భంగా వైద్యులు విజయలక్ష్మి, రమ్య మాట్లాడుతూ ఈ నెల 17 నుంచి అక్టోబర్ 2 వరకు జరిగే ఈ కార్యక్రమం ద్వారా మహిళల పోషకాహారంపై అవగాహన పెంపొందించడం, సమయానుకూలంగా వైద్య పరీక్షలు చేయించడం, రక్తహీనత నివారణ, తల్లి శిశు ఆరోగ్య పరిరక్షణపై ప్రత్యేక దృష్టి సారించడం తదితరాలు చేపడతామన్నారు. ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందిస్తామన్నారు. ఈ సదవకాశాన్ని మహిళలు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు చల్లా రఘు, రామిరెడ్డి, వైద్యశాఖ సిబ్బంది మరియు అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
షుగరు, బీపీ పరీక్షలు చేస్తాము. అలాగే క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భసంచి క్యాన్సర్, నోటి క్యాన్సర్ పరీక్షలు, స్క్రీనింగ్ టెస్ట్లు అన్ని చేసి ఎవరికైనా అనుమానంగా ఉంది అంటే దానికి తగవైన మందులు ఇచ్చి అవసరమైతే హయ్యర్ హాస్పిటల్కి రెఫర్ చేస్తాము. అలాగే ఆడపిల్లలకి అవసరమైన హైట్, వెయిట్ వాళ్ళకందరికీ చెక్ చేసి అలాగే రక్త పరీక్షలు చేస్తాము. ఎవరైనా రక్తహీనత ఉంటే దానికి తగ్గట్టుగా వాళ్ళకి మెడిసిన్స్ అన్ని ఇస్తాము. అలాగే గర్భిణీ స్త్రీలు, బాలింతలకు కావాల్సిన వాళ్ళ ఆ టైంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, వాళ్ళకి టీకాలు ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, దాని గురించి మొత్తం ఈరోజు అవగాహన కల్పిస్తాము. అలాగే పిల్లలు ఎవరైనా వ్యాక్సిన్స్ మిస్ అయి ఉంటే మామూలుగా మనం ప్రతి నెల ప్రతి బుధవారం, శనివారం వ్యాక్సిన్స్ వేస్తుంటాము. ఈ ప్రోగ్రాం ద్వారా ఎవరైనా లెఫ్ట్ అవుట్స్, డ్రాప్ అవుట్స్ ఉంటే వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఈరోజు వ్యాక్సిన్స్ వేస్తాము. అలాగే టీబీ టెస్ట్లు, ఫైలేరియా, మనకి కలువాయిలో అక్కడక్కడ ఫైలేరియా కేసులు ఉన్నాయి, అంటే బోధకాలు వ్యాధికి సంబంధించిన పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళని కూడా ఈరోజు స్పెషల్గా వాళ్ళని గుర్తించి వాళ్ళకి కావాల్సిన పరీక్షలు అన్ని చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందజేస్తున్నాము. సో అలాగా ఈ ప్రోగ్రామ్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సి.
ఉండే జబ్బుల గురించి వీటి మెయిన్ మీరు వినియోగించుకోవాలి. మీ మెడికల్ క్యాంప్ పెట్టాం కాబట్టి కలువాయిలో ఇంకా పక్కన ఉండే గ్రామాల నుంచి కూడా వచ్చి ఇక్కడ మీరు చెకప్ చేయించుకోండి. స్త్రీలు అంటే మన కుటుంబంలో ముఖ్యమైన వాళ్ళు, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే ఫ్యామిలీ అంతా ఆరోగ్యంగా ఉంటుంది. అందుకని మీరు కొంచెం అవేర్నెస్ కల్పించి అందరి క్యాంపుకి వచ్చేటట్లు మీరు చర్యలు తీసుకోవాలి.